హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో marugu mandu గురించి చెప్తున్నాను. marugu mandu అనేది రెండు రకాలు. మొదటిది పౌడరు, రెండవది లిక్విడ్. మరుగుమందుని ఎవరికెవరికి పెట్టాలి అంటే భార్యాభర్తల మధ్య సమస్య కానీ, అత్తాకోడల మధ్య సమస్య, లేక ప్రేమికుల మధ్య సమస్య, మీకు బాగామైన ఇష్టమైన వ్యక్తులు మీకు దూరంగా మీరు దూరంగా పెడుతున్నారు అంటే వాళ్ళను కూడా ఈ marugu mandu పెట్టి మనం వశపరుచుకోవచ్చు. marugu mandu వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదండి. మరుగుమందుని పౌడర్ని ఏ విధంగా పెట్టాలి అంటే అన్నంలో, కూల్ డ్రింక్స్లో, స్వీట్స్లో, కర్రీస్లో కలిపి పెట్టాలి. లిక్విడ్ని బట్టలకు, చెప్పులకు, తలకు, శరీర భాగాలకు పూస్తారండి. marugu mandu వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. మేము విలేజ్లో తాండాలలో తయారు చేస్తాం కాబట్టి powerfull marugu mandu అండి. ఇందువల్ల ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు. marugu mandu చాలా పవర్ఫుల్. ఒక్కసారి యూజ్ చేస్తే చాలు, ఎటువంటి ప్రాబ్లం అయినా సాల్వ్ అయిపోతుంది. ఈ marugu mandu ఎవరికైతే కావాలి అనుకుంటున్నారో పైన గురువుగారి నెంబర్ ఇచ్చామండి. గురువుగారికి ఫోన్ చేసి marugu mandu తీసుకోగలరు. ఎటువంటి ఎఫెక్ట్ అనేది ఉండదు.